Hi, hello, how all have you been? Hope all are doing good. So ఈరోజు ఏంటంటే ఒక సింపుల్ వెజ్ కాంబో చూడబోతున్నాం అనమాట. సో ఈరోజు నా లంచ్కి అయితే నేను ఈ కాంబో సెలెక్ట్ చేసుకున్నాను. ఇది జస్ట్ మనము ఎవరైనా రిలేటివ్స్ వస్తున్నారు లేదా మనం కూడా వచ్చేసి ఒక న్యూట్రిషియస్గా తినాలి అలా అనుకొని డిసైడ్ అయిన వాళ్ళకి ఇది ఒక బెస్ట్ thali లాగా ఉంటుందని నేను ఫీల్ అవుతాను. సో అందుకు నేను ఈరోజు ఫస్ట్ వచ్చేసి మసూర్ దాల్ అంటే కందిపప్పు లాగా ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, ఆ పప్పు సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో దాంట్లో మామూలుగానే ఎక్కువ హై ప్రోటీన్ ఉంటుంది. సో అందుకనేసి అది కొంచెం బెటర్ ఆప్షన్ అని నేను దాన్ని చూస్ చేసుకున్నాను. ఆ పప్పుని జస్ట్ సింపుల్గానే అండి, ఏది కూడా వచ్చేసి టైం తీసుకొని ఎక్కువ ఎఫర్ట్ పెట్టేసి అలా అంతా ఏమీ లేదు. So very simple, within half an hour to 40 minutes మనకి కాంబో అనేది మనం రెడీ చేసేయగలుగుతాము. సో సడన్గా మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారు, మనము వాళ్ళకి ప్లేట్ నిండుగా ఐటమ్స్ పెట్టాలి అలా అంటే, సో ఇలాంటి కాంబోస్ వెరీ సింపుల్గా మనం అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో అలా వచ్చేసి ఇప్పుడు మనము ఆ పప్పుని అలా నానబెట్టేసి ఇంకా మామూలుగా విజిల్ పెట్టేస్తాం అనమాట. అందులో ఒక టమాటో, ఇంకా 3 గార్లిక్ క్లావ్స్ అండ్ మళ్ళీ ఇంకా ఒక గ్రీన్ చిల్లీ అనమాట. సో వీటిని 3 ఇంగ్రీడియంట్స్ వేసి అలా విజిల్ పెట్టేస్తాం అనమాట. సో మీన్ వైల్ వచ్చేసి నేను సైడ్ డిష్ కోసము బీన్స్ తాలింపు ఇంకా క్యాప్సికమ్ తాలింపు చేద్దామని డిసైడ్ అయ్యి బీన్స్ని వాష్ చేసుకొని కట్ చేసి ఉంచేసాను అనమాట. అలానే వచ్చేసి క్యాప్సికమ్ కూడా వచ్చేసి ఒక మినిమల్గా, ఏది కూడా వచ్చేసి ఎక్కువ ఎక్కువ అట్లా ఏం లేదు, మినిమల్ ఇంగ్రీడియంట్స్తోనే అలా చేశాను. సో క్యాప్సికమ్కి జస్ట్ క్యాప్సికమ్, ఆనియన్, టమాటో అనమాట. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ అలా వేసేసుకొని ఫ్రై చేసేస్తాము. సో మీకు ఇంగ్రీడియంట్స్ అంతా కూడా క్లియర్గా నేను మెన్షన్ చేశాను, ట్యాంపరింగ్ అంతా ఏమేమి వేస్తాను అనేసి. సో అలా ఈ thali అయితే నేను సింపుల్గా క్రియేట్ చేసుకున్నాను అనమాట. ఇది not only for అంటే ఒక కాంబో లేదా గెస్ట్ కోసం అట్లేం లేదు, మన లంచ్ కూడా వచ్చేసి మనం నార్మల్గా రైస్ తక్కువ తినాలి, వెజ్జెస్ ఎక్కువ తినాలి అని అలా కాన్సన్ట్రేషన్ పెట్టి మనము ఇలా ఒక చిన్న అంటే ఒక మినిమల్ టైంలో అలా క్రియేట్ చేసుకున్నామంటే మనకు అన్ని న్యూట్రిషన్ కూడా వచ్చేసి ప్రాపర్గా అందుతుందన్నమాట. ఎలాంటి డెఫిషియన్సీ లేకుండా మన పిల్లలకు కూడా వచ్చేసి అలా మంచిగా మనం ఫుడ్ ఇవ్వగలుగుతాం అన్నమాట. సో ఫైనల్గా నా thali అయితే ఇలా నేను అరేంజ్ చేసుకున్నాను. సో ఎవరికంతా ఈ వీడియో నచ్చిందో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. See you next video.